అత్తలేని కోడలు తమురాలు ఓరమ్మా, కోడలేని అత్త గుణవంతురాలు. ఓయ్ కోడల కోడల కొడుకు పెళ్ళమా ఓరమ్మా, పచ్చి పాల మీద మీగడేదమ్మా, ఆ వేడి పాలలోన వెన్న ఏదమ్మా.
హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను Mee Vijayawada అబ్బాయిని. ఇవాళ వీడియో వచ్చి మా మేనకోళ్ళకి పసుపు కొట్టే కార్యక్రమం అండి. మా ప్రీవియస్ వీడియోస్ వచ్చి పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్, లగ్నపత్రిక రాసుకున్న వీడియోస్ ఉంటాయండి. మీలో ఎవరైనా చూడకపోతే మా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. ఇంకా మేము ఇన్వైట్ చేసిన మా రిలేటివ్స్ ఒక్కొక్కరుగా వస్తున్నారండి.
అదో ఆంటీ వచ్చిందిరా.
ఒరే నన్ను ఎట్టేకరా బాబు.
చింతలి అమూల్ తల్లి. ఈలోపు మా పెద్దమ్మ వచ్చిన వాళ్ళందరికీ టిఫిన్ ప్రిపేర్ చేస్తుందండి. చేసా.
పైన ఉంటారా?
ఈలోపు మా పిన్ని గారు వచ్చిన వాళ్ళందరికీ సాంప్రదాయంగా తాంబూలాలు పెడుతున్నారండి.
ఆట పాటలాడు నలుగురిలో, మాటలాడి చూడు మనసులతో, చెలిమల్లుకోని మనుషులతో, దారి పొడుగు పయనములో దారి చూపిన నడకలతో, ఆడి పాడి ఆడి పాడే ఈ క్షణమన్నది నిజమే అయితే చూడని రేపుని ఇప్పుడే కనమా, అలవాటైతే ఈ ఉత్సవమే. మరి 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 కోరద మరలా మరలా. చూసినదేదైనా చూడనిదేవైనా చూపుకి దొరికినదే కనువిందవదా. ఒకరికి పదుగురిగా కన్నది ఏదైనా విన్నది ఏదైనా పది పది అవదా. తెలుపుకోని నేను నా సంగతులేవో తెలుసుకొని నేను నీ గుసగుసలేవో అడగమని తెలుపమని మనలో మనకే మనతో మనమై ఈ క్షణమన్నది నిజమే అయితే చూడని రేపుని ఇప్పుడే కనమా, అలవాటైతే ఈ ఉత్సవమే. మరి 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 కోరద మరలా మరలా. ఉన్నది ఏదైనా ఉండేదేదైనా ఉండటమొకటేలే అద్భుతమవదా. దూరం ఎంతున్నా చేరేదెప్పుడు.
ఈ వీడియో చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు Mee Vijayawada abbayi vinod అండి.